చెందినటువంటి మా తమ్ముడు చంద్రశేఖర్ కుటుంబం భారం అంతా కూడా అతనిపై ఉంది. మెడికల్ పరంగా బీడీఎస్ కంప్లీట్ చేసి ఉన్నతమైన చదువు చదువుకోవాలని చెప్పి తండ్రి యొక్క ఆకాంక్ష. నేను ఎంత కష్టమున్నా నా పిల్లలు గొప్పగా చదువుకోవాలని చెప్పి ఆ కుటుంబంలో ఉన్న తండ్రి తల్లి ఎంతో కష్టపడి బయట దేశాలకు పంపించినారు. ఇక్కడ పీజీ కంప్లీట్ చేసుకుని చంద్రశేఖర్ తమ్ముడు అనుకోకుండా దుస్సంఘటన జరిగి చనిపోవడం జరిగింది. ఆ చనిపోయిన విషయం తెలిసిన వెంటనే ఆ కుటుంబానికి రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాలు ఇచ్చి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, మరి ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉన్న పెద్దలు, ఈ రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారు, మరి వెల్ఫేర్ మినిస్టర్గా ఆ విష సంఘటన విషయం తెలిసిన వెంటనే నెక్స్ట్ డే నేను ఇక్కడ స్వయంగా వచ్చి ఆ కుటుంబానికి అన్ని విధాలు కూడా మీకు ప్రభుత్వం అండగా ఉంటుంది, మీరు ధైర్యంగా ఉండాలని చెప్పి ఆ తల్లిని ఓదార్చడం జరిగింది. ఈరోజు ఉదయం నాలుగు గంటలకు మరి ఏదైతే చంద్రశేఖర్ తమ్ముడు యొక్క మరి ఆ బాడీ రావడం జరిగింది. దానికి ప్రభుత్వ పరంగా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారు, రెవెన్యూ అధికారులు, మా జేడీఏ ద్వారా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు ఆదేశం ఇచ్చిన వెంటనే శ్రీధర్ బాబు గారు, మా జిల్లా కలెక్టర్ గారు ఆ బాడీ ఎయిర్పోర్ట్ నుంచి తీసుకురావడం జరిగింది. ఆ కుటుంబానికి ఇప్పుడు పెద్దలు చెప్పినట్టు ప్రభుత్వ పరంగా ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా, ఇద్దరు తమ్ముళ్ళు ఏదైతే క్వాలిఫై చదువుకున్న వారికి అవుట్ సోర్సింగ్ కానీ కాంట్రాక్ట్ ద్వారా అర్హతను బట్టి మంచి ఉద్యోగాలు ఇప్పించే విధంగా ప్రభుత్వం వారికి శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఆ కార్యక్రమం చేయడం జరుగుతుంది. వెల్ఫేర్ మినిస్టర్ గా, షెడ్యూల్ క్యాస్ట్ వెల్ఫేర్ మినిస్టర్ గా ఆ కుటుంబంలో ఎవరైనా వ్యక్తిగతంగా మేము ఒక వ్యాపారం పెట్టుకుందామంటే ఒక ఐదు లక్షల రూపాయలు మా ఎస్సీ డిపార్ట్మెంట్ నుంచి కూడా లోన్ ప్రభుత్వ నిబంధనకు అనుగుణంగా ప్రభుత్వ బ్యాంకు ద్వారా ఐదు లక్షల రూపాయల లోన్ ఇప్పించడానికి కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఏదేమైనా కూడా ఈ రాష్ట్రంలో ఒక పేదవర్గం, మరి ఆ కుటుంబానికి జంగాన్న అనే వాళ్ళ యొక్క కుటుంబం అంటే పేరు కలిగినటువంటి కుటుంబం. ఆ తమ్ముడు గొప్ప చదువులు చదువుకుంటా గొప్పగా.
బాధాకరం. ఇక్కడ బీడీఎస్ చదువుకొని ఉన్నత చదువుల గురించి, మంచి అవకాశాల గురించి మరి ఒక దళిత కుటుంబానికి సంబంధించిన సోదరుడు చంద్రశేఖర్ టెక్సస్లో అనుకోని సంఘటనలో ఒక దుండగుని చేతిలో మరి హత కావటం జరిగింది. మేము మా సహచర మంత్రివర్గ సోదరులు లక్ష్మణ్ కుమార్ గారితో పాటు ఈరోజు వారి మృతదేహాన్ని సంబంధించి వారి కుటుంబ సభ్యులందరినీ కూడా పరామర్శించడానికి రావటం జరిగింది. ఏడు రోజుల క్రితం జరిగిన ఈ సంఘటన ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ప్రభుత్వ యంత్రాంగం కూడా ఈ సంఘటన గురించి తెలుసుకున్న పిదపనే వెంటనే అక్కడున్న మన కాన్సులేట్స్ని, ఎంబసీని కూడా వెంటనే అప్రమత్తం చేసి సంఘటన వివరాలు తెలుసుకొని సంఘటనకు సంబంధించిన దర్యాప్తు వెనువెంటనే చేపట్టాలని, దానికి తోడు కుటుంబ సభ్యులు సంబంధించి ఒక పరంగా మనోవేదన చెందుతా ఉన్న సందర్భంలో మాకు ఇక్కడున్న స్థానికంగా ఉన్న మరి మా నాయకులు మధు యాష్కి గౌడ్ గారు అక్కడ అమెరికాలో ఉండి, రామరెడ్డి గారు, రాజశేఖర్ గారు, ఇక్కడున్న మా మిత్రులు మా రామ్మోహన్ గౌడ్ గారు, ఈరోజు ఇక్కడున్న మా కార్పొరేటర్ సోదరుడు వెంకటేశ్వర రెడ్డి గారు, అందరూ కూడా ఈ ఆ అబ్బాయికి సంబంధించిన మరి ఇద్దరు అన్నలకు సంబంధించి మరి వారిని అక్కడ పంపించటమా లేకుంటే త్వరగా ఇక్కడికి తీసుకురావడం జరిగేలా చర్యలు తీసుకోవాలని అనేక ప్రయత్నాలు చేసినాం. మరి ఆ ఇక్కడే మరి ఏడు రోజుల పాటు అంటే అక్కడ ఉన్న టెక్నికల్ స్పెసిఫికేషన్స్ దృష్టిలో పెట్టుకొని తొందరగా రావడానికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున మా ప్రయత్నాలు చేయటం జరిగింది.
మా సంక్షేమ సంబంధించిన మంత్రి లక్ష్మణ్ కుమార్ గారు చనిపోయిన వార్త తెలియగానే వారు ఇక్కడికి వచ్చి వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ప్రభుత్వ పరంగా అన్ని చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. ఈరోజు వారి మృతదేహం రావటం ఆ కుటుంబ సభ్యులకు సంబంధించిన బాధ, వ్యధ ఎప్పుడు కూడా ఎవరు కూడా తీర్చి తీర్చేది కాదు. ఎందుకంటే ఒక పేద కుటుంబానికి సంబంధించి, ఒక దళిత వర్గానికి సంబంధించిన కుటుంబం పై చదువులు చదువుకునే అంశం విషయంలో అవకాశం వచ్చి అమెరికా దేశాల్లో చదువుకోవాలి, స్థిరపడాలి, ఇక్కడ ఉన్న వారి అమ్మను, వారి సంబంధించిన సోదరులందరినీ కూడా బాగా చూసుకోవాలని ఆలోచన చేసిన ఆ సోదరుడు మధ్యలో లేకుంటే మరి ఎంత క్షోభకు గురవుతారో మాకు తెలుసు. మరి వారిని ధైర్యంగా ఉండాలని మేము చెప్పడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం, ఈరోజు ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా వారి కుటుంబ పక్షాన ఉండటం జరుగుతుంది. ఆ క్రమంలో కూడా అనుకోని సంఘటన, ఒక దుర్ఘటన, హంతకులతోని చంపబడ్డ మరి ఈ సోదరుడికి సంబంధించిన కుటుంబాన్ని ఆదుకోవాలి అని ముఖ్యమంత్రి గారు మరి వారికి, వారి కుటుంబానికి ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియాను ప్రభుత్వం తరఫున ప్రకటించడం, దానికి తోడు వారి ఇద్దరు అన్నలు కూడా బాగా చదువుకున్న వ్యక్తులు, వారికి కూడా మరి ప్రైవేటు ఉద్యోగాల విషయంలో వెను వెంటనే చేసే కార్యక్రమంతో పాటు ప్రభుత్వ పరంగా కూడా మేము వారిని అందరినీ కూడా ఆదుకుంటామని మరి మీ ద్వారా మరి వారి కుటుంబ సభ్యులకు కూడా తెలియజేస్తూ మరి ఆ చంద్రశేఖర్ గారి ఆత్మకు శాంతి చేకూరాలని మేము మా ప్రభుత్వం తరఫున, మా మిత్రులందరి తరఫున ఆ భగవంతుని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకు సంతాపాన్ని వ్యక్తం చేస్తాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.